అందరికీ నమస్తే. ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన అభ్యర్థుల్ని ప్రకటించడం జరిగింది. అందులో ముఖ్యంగా ఉమ్మడి గుంటూరు జిల్లాకు తీసుకుంటే మొత్తం ఉమ్మడి గుంటూరు జిల్లాలో 17 అసెంబ్లీ స్థానాలు, అలాగే 3 పార్లమెంటు స్థానాలు ఉండటం జరిగింది. ముఖ్యంగా ఈ ముందు గుంటూరు పార్లమెంటు స్థానంలో తాడికొండ, మంగళగిరి, పొన్నూరు, తెనాలి, గుంటూరు పశ్చిమ, గుంటూరు తూర్పు, పత్తిపాడు ఈ 7 నియోజకవర్గాలలో గాను తాడికొండ తెనాలి శ్రావణ్ కుమార్ గారికి ఇవ్వడం జరిగింది. మంగళగిరి naralokesh గారు, పొన్నూరు ధూళిపాల నరేంద్ర కుమార్ గారు, అలాగే తెనాలి నాదెండ్ల మనోహర్ గారికి ఇక్కడ ఆలపాటి రాజా గారు తెలుగుదేశం పార్టీ తరఫుగా సమన్వయకర్తగా ఉన్నారు. అయితే ఈ సీటుని పొత్తులో భాగంగా నాదెండ్ల మనోహర్ గారికి ఇవ్వటం జరిగింది. పత్తిపాడు వచ్చరికి బోర్ల రామాంజనేయులు గారికి ఇవ్వటం జరిగింది. ఇక 5 స్థానాలకి ఇక్కడ అభ్యర్థులను ప్రకటించారు. మిగిలినటువంటి 2 స్థానాలు గుంటూరు పశ్చిమ మరియు గుంటూరు తూర్పు, ఏదైతే గుంటూరులో ఉన్నటువంటి 2 స్థానాలకు మాత్రం ఇంకా అభ్యర్థులను ప్రకటించాలి. దీనిపైన పూర్తిగా కసరత్తు జరుగుతుంది. ఇక ఆ తర్వాత పోతే ఇంకొక 7 స్థానాలు ఉన్నటువంటి నరసరావుపేట పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి 7 స్థానాలలో నరసరావుపేట, వినుకొండ, గురిజాల, పెదకూరపాడు, చిలకలూరుపేట, మాచర్ల, సత్తెనపల్లి ఈ 7 నియోజకవర్గాలలో గాను వినుకొండ జీవి ఆంజనేయులు గారికి, మాచర్ల జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి, చిలకలూరుపేట పత్తిపాటి పుల్లారావు గారికి, అలాగే సత్తెనపల్లి నియోజకవర్గంలో గతంలో naralokesh గారు ఈ నియోజకవర్గంకి కన్నా లక్ష్మీనారాయణ గారిని ప్రకటించడం జరిగింది. సో ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు దాదాపు కన్నా లక్ష్మీనారాయణ గారిని ఈ సీట్ ఇస్తున్నట్టు అనౌన్స్ చేయడం జరిగింది. మొత్తం 7 స్థానాలలో గాను ఇక పెండింగ్ ఉన్నటువంటిది నరసరావుపేట అభ్యర్థిని ప్రకటించాల, అలాగే గురిజాల అభ్యర్థిని ప్రకటించాల, అలాగే పెదకూరుపాడు ఈ 3 స్థానాల నుంచి పెండింగ్ ఉంచడం జరిగింది. అలాగే బాపట్ల పరిధిలో ఉన్నటువంటి 3 అసెంబ్లీ స్థానాలు ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్నాయి. అందులో వేమూరు వచ్చేసి నక్కా ఆనందబాబు గారికి, రేపల్లె అనగాని సత్యప్రసాద్ గారు, సిట్టింగ్ ఎమ్మెల్యే అయినటువంటి అనగాని సత్యప్రసాద్ గారికి మళ్ళీ అక్కడ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయడానికి సీట్ కన్ఫర్మ్ చేశారు. ఇక బాపట్లకు వచ్చేసరికి వేగేశ్ల నాగేంద్ర వర్మ గారికి ఇక్కడ సీట్ కన్ఫర్మ్ చేయడం జరిగింది. మొత్తం 17 స్థానాలలో గాను, 17 అసెంబ్లీ స్థానాలలో గాను గుంటూరు పశ్చిమ, గుంటూరు తూర్పు 2 స్థానాలు, అలాగే నరసరావుపేట, గురిజాల, పెదకూరుపాడు మొత్తం 5 స్థానాలలో అభ్యర్థులను ప్రకటించలేదు. మిగిలినటువంటి 12 స్థానాలలో ఒకటి జేఎస్పీకి ఇచ్చారు. మిగిలినటువంటి 11 స్థానాలలో కూడా tdp అభ్యర్థులు పోటీ చేయడం జరుగుతుంది.